హలో అందరికీ, భోజనం అయిందా? ఏం చేసుకున్నారు? ఈరోజు అయితే నేను ఇంట్లో ఆకు తీసుకున్నాను. అలాగే మా శ్రీవారు అయితే మటన్ తీసుకొచ్చారు. ఇప్పుడు వీటితో వంట చేయాలి. ఇక్కడైతే ఒక పక్క అన్నం పెట్టేశాను, ఉడుకుతూ ఉంది. ఈలోపు ఆకుతో పప్పు చేద్దామని ఆకునైతే కడుగుతున్నాను. ఈ విధంగా ఆకు కడుక్కునేసి పక్కన పెట్టేసుకొని ఒక కుక్కర్లో ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు, దానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, టమోటాలు, అలాగే మనం కడిగి పెట్టుకున్న ఆకు వేసేసి కొంచెం నీళ్ళెత్తి పోసేసాను. అందులోనే కొంచెం పసుపు, కొద్దిగా ఆయిలు, అలాగే చింతపండు. నేను చింతపండుని ఈ విధంగా వేసి పెడతాను కుక్కర్లో. అదే కుక్కర్లోనే వేసేస్తే చింతపండు టేస్ట్ అంత బాగుండదు పప్పు. ఒకసారి ఈ టిప్పు ట్రై చేయండి. పప్పును కూడా స్టవ్ పైన పెట్టేశాను. ఇక్కడ అన్నము కూడా వార్పు అయితే పెట్టేశాను. ఇంకా మటన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని పప్పును కూడా వెనుపుకుంటున్నాను. ఈ పప్పు వెనిగేలోపు ఇక్కడ పప్పుకి తిరగమాత అయితే పెట్టేస్తున్నాను. ఈ తిరగమాత వేగుతూ ఉంది. ఒక పక్క పక్కనే మటన్ కూడా పెట్టేసి అందులో తగినంత ఉప్పు, కారం, పసుపొడి, కొంచెం నూనె వేసేసి మటన్కు కూడా విజిల్ అయితే పెట్టేశాను. ఈలోపు తిరమాత కూడా వేగిపోయింది. తీసి పప్పులో వేసేసి పప్పుని కలిపి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు మటన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మటన్కి కూడా తిరమాత అయితే పెట్టేసుకుంటున్నాను. తెల్లగడ్డ, కరివేపాకు వేసేసి ఈ మటన్ అయితే అందు అందులో అయితే వేసేసి బాగా కలుపుకొని దాంట్లో వేయాల్సిన పొడులు అయితే వేసేసి బాగా కలిపేశాను. మటన్ వేపుడు కూడా అయిపోయింది. ఇదండి అని ఈరోజు నేను మా ఇంట్లో చేసిన వంట. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. బాయ్ అండి, ఉంటాను. టాటా.